రైట్, MGBS సందర్భంలో నీట మునిగినటువంటి సందర్భంలో ఇక్కడంతా కూడా పోలీసులు వాళ్ళ వాళ్ళ కర్తవ్యం యొక్క పని చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పేరుకుపోయిన చెత్త కారణంగా రోడ్డు పైన కూడా వాటర్ రావడము, అక్కడ ఉన్నటువంటి జలాశయమైనటువంటి MGBS ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసుతో ఉన్నాము. అక్కడ ట్రాఫిక్ పేరుకుపోయినటువంటి సందర్భాన్ని ఎటువంటి దారింపు మళ్లింపు చేస్తున్నారు, లేదంటే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి చెత్త కారణంగా మూసీ నది ఉగ్ర రూపం దాల్చిందని చెప్పొచ్చు. ఈ ట్రాఫిక్ అంతా కూడా ఎటు మళ్ళిస్తున్నారు, ఎటువంటి నుంచి వస్తుంది ట్రాఫిక్ అంతా కూడా?
అంటే లాస్ట్ 2-3 డేస్ నుంచి కురిసిన హెవీ రెయిన్స్ భాగంగా వికారాబాద్ సైడ్ హెవీగా వస్తున్నది. సో అక్కడ నుంచి మనకు హెవీ ఫ్లడ్స్ రావడం వల్ల గేట్స్ మన హిమాయత్ సాగర్ ఇవంతా హెవీ ఉన్నది. సో దానివల్ల మూసి హెవీ ఫ్లో అవుతున్నది. మనకు చాదర్ఘాట్ బ్రిడ్జ్ అనేది Musarambagh and causeway, Chaderghat causeway రెండు క్లోజ్ అయిపోయినాయి హెవీ ఫ్లడ్ వల్ల. సో అక్కడ వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మేము MGBS నుంచి, MGBS లోపల కూడా వాటర్ వచ్చేసినాయి. సో వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి మేము టువర్డ్స్ శివాజీ బ్రిడ్జ్, మన ఆజంపుర CBS out gate ద్వారా విజయవాడ వెళ్ళే వాహనాలు కానీ, బస్సెస్ కానీ, లేదంటే మహబూబ్ నగర్ వెళ్ళే వాటిని కానీ వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బంది కావద్దని చెప్పేసి ఈ టువర్డ్స్ డైవర్ట్ చేస్తున్నాము. ఈ ఫ్లడ్ తగ్గితే మేము యాజ్ యూజువల్గా ట్రాఫిక్ రన్ చేస్తాం.
అయితే ముఖ్యంగా వరంగల్ నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి బస్ని ఏ విధంగా దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు? అంటే MGBS కి చేరుకునేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సార్, ఆ MGBS లోపల అయితే ఎలో లేదు. MGBS ముందున్న CBS నుంచి ఇక్కడ నుంచి మనం బస్సెస్ని హోల్డ్ చేసి టువర్డ్స్ విజయవాడ కానీ, విశాఖపట్నం వెళ్ళి గుంటూరు వెళ్ళే రూట్స్ అండ్ మన వరంగల్ అండ్ ఈ ఖమ్మం, హన్మకొండ అండ్ శంషాబాద్, ఈ మహబూబ్ నగర్ వెళ్ళే రూట్స్లలో ఏదున్నా సరే మనం శివాజీ బ్రిడ్జ్ ద్వారా CBS out gate ద్వారా పంపించేస్తున్నాం సార్. కంటిన్యూస్గా పంపించేస్తున్నాం. ఇటు సైడ్ వెళ్తే చాదర్ఘాట్ బ్రిడ్జెస్ క్లోజ్ అయిపోయినాయి కాబట్టి చాలా టైం పట్టొచ్చు. ఈజీ వే ఉండాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పేసి మేము బస్సెస్ని towards Shivaji bridge, CBS out gate, మళ్ళీ మహబూబ్ నగర్ జడ్చర్ల వెళ్ళే వాళ్ళు ఆరాంఘర్ ద్వారా అట్లా వెళ్ళిపోతారు, ఫ్రీగా వెళ్ళిపోతారు. ఇప్పటికైతే ఏం లేదు, ట్రాఫిక్ అబ్జెక్షన్ ఏం లేదు సార్, ఫ్రీగా వెళ్ళిపోతున్నది. ఫ్లడ్ తగ్గితే ఇంకా కొంచెం ఇంకా ఫ్రీ అయిపోతుంది. ఇంకా దసరా టైం వల్ల కొంచెం హెవీ ఉన్నది.
రైట్, దసరా కారణంగా ఊర్లకు వెళ్ళే వాళ్ళటువంటి వెహికల్స్ కావచ్చు, బస్సులలో వెళ్ళేటువంటి ప్రయాణాలంతా కూడా హెవీగా ఉంటుంది. వాళ్ళ కోసం మాత్రమే కంప్లీట్ MGBS bus stand ఏదైతే ఉందో జల దిగ్బంధం అయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి చిక్కుకుపోయినటువంటి ప్రయాణికుల దృష్ట్యా ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి CBS city bus station నుంచి అంతా కూడా మానిటరింగ్ చేస్తున్నాము. ఆయా జిల్లాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క బస్సును MGBS వెళ్లకుండా CBS నుంచి మానిటరింగ్ చేస్తున్నాము. సిటీ బస్సులతో పాటు ఆ జిల్లా కేంద్ర స్థాయిలో వెళ్ళేటువంటి బస్సులను కూడా CBS నుంచి మానిటరింగ్ చేస్తున్నాము. ఇక్కడ నుంచే రాకపోకలు అనేది జరుగుతుంది. గతంలో చూసుకున్నటువంటి ట్రాఫిక్ కారణంగా ఇదంతా కూడా ఏర్పడినప్పటికీ ఈ యొక్క వర్షం కారణంగా ట్రాఫిక్ ఏర్పడింది, ఇదంతా మామూలే. కానీ హైదరాబాద్ పోల్చినటువంటి ట్రాఫిక్, వేరే ఊర్లలో వెళ్ళవలసినటువంటి ట్రాఫిక్ కారణంగా కొంచెం ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ఇది రెయిన్ తగ్గాక మాకంతా మామూలు విషయం అని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా వేరే వేరే రాష్ట్రాల నుంచి కావచ్చు, వేరే జిల్లా నుంచి వచ్చినటువంటి సిటీ నుంచి వెళ్లకుండా ORR లేదంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళవలసిందిగా కూడా ట్రాఫిక్ ఇప్పటికే ఆంక్షలు విధించాం. దానికి ఫాలో అయినటువంటి వాళ్ళ వద్ద కృతజ్ఞతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.